అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇకపోతే రేపు లేదు ఎల్లుండే మనకి భోగి పండుగ వచ్చేస్తుంది. ఈ సంవత్సరం అయితే జనవరి 13నే భోగి వచ్చేస్తుంది కదా. భోగి పండుగ అయిపోతే ఇంక 3 రోజులు అంతే, భోగి, సంక్రాంతి, కనుమ. కానీ ఈ 3 రోజుల పండుగ గురించి సంవత్సరం అంతా ఎదురు చూస్తామండి మా ఆంధ్ర వాళ్ళు. అందులోనూ మా గోదావరి జిల్లా వాళ్ళు మరీనమాట. ఒక 2 మంత్స్ నుంచి కూడా ముందు కోడిపుంజుల్ని బాగా రెడీ చేస్తూ ఉంటారండి ఇక్కడ. ఇంకా తప్పదు, నలుగురితో నారాయణ కులంతో పోయిందా అన్నట్టు అందరూ అదే పని చేస్తూ ఉన్నప్పుడు తప్పు అని చెప్పేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నిజంగా నాకైతే ఆ విషయం నచ్చదు, కానీ తప్పట్లేదు, ఏం చేయాలి చెప్పండి. సరే, ఆ విషయం వదిలేస్తే మనకి ముందుగా ఫస్ట్ ఫస్ట్ సంక్రాంతి అనగానే ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, ఒక నెల రోజుల ముందు నుంచే మనకు స్టార్ట్ అయ్యేది ముగ్గులు. ఈ ముగ్గుల గురించి కొంచెం నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో పంచుకోవాలని వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే అంటే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు నచ్చితే ఇన్ఫర్మేషన్ బాగుంది, మాకు తెలియని విషయం చెప్పారు అమ్మాజీ గారు అని మీకు అనిపిస్తే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక చెప్పాను కదా ముగ్గుల గురించి అని చెప్పేసి. అసలు ఈ ముగ్గులు ఎందుకు వేస్తారు ఈ ధనుర్మాసంలో, అసలు ఈ ముగ్గుల విశిష్టత ఏంటి అంటే, ముగ్గుకి దానానికి చాలా దగ్గర సంబంధం ఉన్నదండి. అదేమిటి ముగ్గుకి దానానికి సంబంధం ఏంటి అని డౌట్ వస్తుంది కదా మీకు. కరెక్టే, మీరు విన్నది కరెక్టే. ముగ్గుకి దానానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అసలు ముగ్గు అనేది ఇదివరకు ఎలా వేసేవారండి? వరిపిండితో వేసేవారు. వరిపిండి అంటే బియ్యం పిండి, బియ్యం కానీ అంటే మనకి ఇదివరకు అంటే అందరికీ పల్లెటూళ్ళలో మెయిన్లీ అందరికీ ధాన్యం పండడం ఉండేది. పండిన వాళ్ళకి పండేది, లేదంటే పండిన వాళ్ళ దగ్గర పెద్ద రైతుల దగ్గరే చిన్నవాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఆ ధాన్యంలో హెల్ప్ చేయడం, ఆ బియ్యం ఆడించడం. అప్పుడు ఆడించేవాళ్ళు అండి బియ్యం, మిల్లు పట్టించేవాళ్ళు. ఇప్పట్లాగా అంత శుభ్రంగా ఉండేవి కాదు. అప్పుడు బరకాల మీద నూర్పులు ఉండేవి కాదు, నేల మీద నూర్చేవారు కాబట్టి దాంట్లో రాళ్ళని, నూకలు వచ్చేవి, ఇలాంటివన్నీ వచ్చేవన్నమాట. లేదంటే ఆ నూకలనైనా సరే మర పట్టించుకుని పిండి తయారు చేసుకుని వరిపిండితో ముగ్గులు వేసేవారు. వరిపిండితో ముగ్గులు వేయడానికి దానానికి సంబంధం అక్కడే ఉన్నదండి అసలు విషయం. దానం అంటే మనం అన్ని సందర్భాల్లోనూ దానాలు చేయగలం. అన్ని సందర్భాల్లో ఏంటి, కొన్ని ఏ సందర్భంలోనూ కూడా చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. దానం అంటే పెద్ద పెద్దగా డబ్బులు ఇచ్చేయడమా, బట్టలు ఇచ్చేయడమా, ఇంకేదో ఇచ్చేయడమా అని కాదండి. ఇక్కడ దానం అనేది ముగ్గులో కూడా దాగి ఉంది. ఏమిటంటే మనం బియ్యం పిండితో ముగ్గు వేస్తే అవి కొన్ని రకాల సూక్ష్మజీవులు, కనిపించే చీమలు కానివ్వండి, కనిపించని కొన్ని జీవులు దాన్ని ఆహారం కింద స్వీకరిస్తాయన్నమాట. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. ఇదైనా విన్నారా మీరు? ఇప్పుడు మీరు ముగ్గు వేయడం వల్ల దానం చేసినట్టు. అందులోని ఈ ధనుర్మాసంలో ఇది ఎంతో మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ ధనుర్మాసంలో దానం చేస్తే అంతకన్నా పుణ్యము ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? ఆ దానాన్ని మీకు తెలియకుండానే ముగ్గు రూపంలో మీరు వేస్తున్నారనమాట. అది ఎప్పుడు మీరు వరిపిండితో ముగ్గు వేస్తే దానం చేసినట్టు ఆ పుణ్యఫలం వాళ్ళకి ఆహారాన్ని అందించినట్టు వాళ్ళకి అన్నదానం చేసిన పుణ్యఫలం మీ ఖాతాలో చేరుతుందన్నమాట. అందుకనేసి ఈ ధనుర్మాసంలో ఈ ముగ్గులు వేయడం. అంతేకాదులేండి, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అంతేకాకుండా మన చలికాలం అనగానే ప్రతిదీ ఎక్కడ కూర్చుంటే అక్కడే ఒళ్ళంతా ముద్ద ముద్దలాగా అవుతూ ఉంటుంది. ఇలా ఈ ముగ్గు వేయడం, తెల్లవారుజామునే లేవడం, వాకిలు ఊడ్చుకోవడం, కళ్ళాపి చల్లడం, ముగ్గులు వేసుకోవడం, వంగుని లేవడం చేయడం, ఇదంతా కూడా మనకు ఒక వ్యాయామం లెక్క ఉండేదన్నమాట. నిజానికి ఇప్పుడైతే వింటున్నాం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి అని. ఇది వరకు మన చిన్నతనంలో ఈ వాకింగ్ అనేది ఉన్నదండి? ఎక్కడో పెద్దేళ్లలో అదే కాల కూర్చుని తినే వాళ్ళకి చెప్పేవాళ్ళేమో కానీ మనకి మామూలుగా పొద్దున్న లేస్తే బోళ్ళంత పని ఉండేది. నిజంగా చెప్తున్నాను, మా అమ్మగారు అయితే, మా పెద్దమ్మగారు తొండంగిలో తెల్లవారుజామున 3 గంటలకు లేచేవారండి ఆవిడ. లేచి ఇల్లు, గుమ్మాలు, వాకిళ్ళు, బయట వాకిలి, లోపల వాకిలి, లోపల దోళ్ళ దగ్గర ఇవన్నీ చేసుకునేసరికి తెల్లారేది ఆవిడ కళ్ళాపేసుకుని. ఈ ధనుర్మాసంలో మాత్రం నన్ను పెట్టమనేవారు ముగ్గు. మిగతా రోజుల్లో పాపం ఆవిడే పెట్టుకునేవారు. అప్పుడు మా అమ్మగారికి గచ్చులు కూడా ఉండేవి కాదండి, అలుకులు ఉండేవి. అలుక్కుని అలుకు కూడా ఎంత నీట్గా చేసేవారంటే ఆవిడ, నిజంగా ఆవిడలాగా చేసిన మనిషిని నేనైతే మళ్ళీ ఎక్కడ చూడలేదు. అంత నీట్గా చేసేవారు. అందరికీ అలుకులు ఉండేవి, అందరికీ ముగ్గులు ఉండేవి, అన్నీ ఉండేవి. కానీ మా అమ్మగారికి ఏంటంటే గోడ కింద వరకు వెళ్ళేసుకుండేవారండి ఆవిడ సున్నం. ఈ అలికిన పేడ తొరక ఎక్కడ కూడా సున్నం గోడ మీద పడకుండా అంత జాగ్రత్తగా అలికేవారు అనమాట ఆవిడ. అలికిన తర్వాత మాకు ముగ్గు గొట్టాలు ఉండేవి. గొట్టంతా ముగ్గు వేసుకునేవారు. ఎంత నిండుగా ఉండేదో శుక్రవారం మంగళవారం. ఈ అలకడం అనేది శుక్రవారం మంగళవారం అండి, వారానికి ఒక్కసారి కూడా కాదు, శుక్రవారం మంగళవారం డైలీ కళ్ళాపు చల్లుకోవడం, ముగ్గులు వేసుకోవడం, ఎక్కడ గ్యాప్ లేకుండా ముగ్గేసేవారండి మా అమ్మగారు. ముగ్గులు కూడా ఆవిడ మంచిగా వేసేవారు. మా అమ్మమ్మగారు కూడా మంచిగా వేసేవారులేండి. వాళ్ళ నుంచి వచ్చిందేమో నేను కూడా ముగ్గులు అయితే కొంచెం బాగానే వేస్తాను. ఈ ముగ్గు వేయడం వల్ల ఇన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా వరిపిండితో ముగ్గేస్తే అన్నదానం చేసిన పుణ్యం మన ఖాతాలో పడుతుంది. ఇంతవరకు మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. ఇప్పుడు నా వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అయినా అర్థం చేసుకుని కనీసం ఇంకా 4-5 డేస్ ఉంది మనకి ధనుర్మాసం మనం ముగ్గులేసేది. ముక్కనుమ రోజుతో క్లోజ్ చేసేస్తాం కదా నెలగంట ముగ్గులు. కనీసం ఈ 5 డేస్ అన్న పండగ దినాలు పర్వదినాలు అన్నదానం చేసిన పుణ్యఫలం మీకు దక్కాలి అంటే వరిపిండితో ముగ్గు వేయండి. కలర్స్ కూడా కెమికల్ లేని కలర్స్ కూడా దొరుకుతున్నాయి. లేదంటే నా వీడియో చూడండి, మీరు బియ్యపు రవ్వతో కానీ ఇడ్లీ రవ్వతో కానీ చక్కగా బీట్రూట్ రసంతో చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్తో కూడా తినే ఫుడ్డే కదండి అది, మనందరూ తినేదే, అది ఏమీ హాని కాదు. వాటితో కూడా కలర్స్ తయారు చేసుకుని ముగ్గులు వేసుకోవచ్చు. అప్పుడు పరిపూర్ణమైన అన్నదానం చేసిన ఫలితం మీ ఖాతాలో పడుతుంది. ఇదండి నేను చెప్పాలనుకున్నది. అవునండి, మనం అన్నదానం చేయాలంటే అందరికీ చేయలేం. ఎన్నో ఏవేవో కారణాలు ఉంటాయి. అంటే ఆర్థికంగా ఇబ్బంది అవ్వచ్చు, లేదా ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కుదరకపోవచ్చు. చేయాలని చాలా నాకు తెలిసి చాలామందికి చేయాలనే ఉంటుందండి. చేయడంలో ఉన్న తృప్తి ఇంక దేంట్లోనే ఉండదు. కొంతమంది ఎవరైనా వచ్చి యాచకులు వచ్చి అడిగితే అలా వెళ్ళు అలా వెళ్ళు అంటారు కానండి, అది కరెక్ట్ కాదండి. మనకున్నది మన ఇంట్లో లేకపోతే ఇదివరకు ఏమనేవారు ఎవరైనా వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి అడుక్కునే వాళ్ళు వస్తే, అదే యాచకులు వస్తే మన ఇంటి దగ్గర లేకపోతే ఒకవేళ ఎప్పుడైనా లేకపోతే బాబు ఇంట్లో బియ్యం నిండుకున్నాయి లేవు అని చెప్పేవాళ్ళు కాదు, నిండుకున్నాయి అలా వెళ్ళు నాయన, పక్కింటికి వెళ్ళని వేరే ఇల్లు చూపించేవాళ్ళు. అంతే తప్ప పో పో అనడం కానీ పట్టించుకోకుండా వదిలేయడం కానీ అలా చేసేవాళ్ళు కాదు. వాళ్ళకి కూడా మర్యాదగానే సమాధానం చెప్పేవారు, నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు. కొంతమంది ఉంటారు అక్కడి నుంచే పో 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 అంటూ ఉంటారండి. నిజంగా నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అసలు వీళ్ళ అంటే పెంపకాన్ని అనొచ్చా అంటున్నారా అమ్మ మీరంటే, పెంపకం లోపమే అయి ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, నాకు మా అమ్మ దగ్గర మా అమ్మమ్మ దగ్గర నేను చూశాను కాబట్టి నాకు అర్థమైంది. ఏదైనా సరే పిల్లలు చిన్నప్పటి నుంచి చూసిందే నేర్చుకుంటారు, చూసిందే వాళ్ళ మైండ్లో పడిపోతుందండి. మనం ఎన్ని పాఠాలు చెప్పినా కానీ చూసిందే నేర్చుకుంటారు. పో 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 అనడం ఏంటండి. నేను నిజానికి నా చిన్నతనంలో అయితే బోల్డ్ మంది యాచకులు వచ్చేవాళ్ళు, జంగాళ్ళని వాళ్ళని వీళ్ళని. ఇక సంక్రాంతికి అయితే బుట్టలు తీసుకుని ఏమంటారు కాగితం బుట్టలండి, కాగితంతో తయారు చేసిన బుట్టలు ఉండే వాళ్ళ దగ్గర. లేదంటే ఈ బుట్టలు అల్లేవాళ్ళు, ఎరకల వాళ్ళు. ఎరకల వాళ్ళు అంటే ఇదివరకు రోజుల్లో ఇప్పట్లాగా హాస్పిటల్కి వెళ్ళకుండా నార్మల్ డెలివరీస్ ఇంటి దగ్గర అయిపోయేవి కదా, పురుళ్ళు పోసేవాళ్ళు అనమాట. ఎరకల వాళ్ళు అంటారు కదా, మీకు తెలుసా తెలీదు, మాకైతే ఎరకల వాళ్ళు అంటారు వాళ్ళని. వాళ్ళు ఇట్లా ఎంతమంది ఉంటే అంతమంది ఏదో ఒక బుట్ట తీసుకుని పండగ 3 రోజులు వచ్చేవాళ్ళు. అందరికీ తలా ఒక గుప్పిడి బియ్యం దానం చేసుకునేవారు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా రావడం లేదు, అసలు మనం చేద్దామన్నా కూడా ఎవరు రావట్లేదు. ఒకవేళ బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాబు బాబు ఒక 10 రూపాయలు ఇవ్వండి అంటే అది నిజమైన ఏంటంటే దానం కూడా అపాత్ర దానం చేయకూడదు అంటారు, గుర్తెరిగి దానం చేయాలంటారు. వాడికి అవసరమైన వాడికి దానం చేస్తే ఆ పుణ్యం మనకు వస్తుంది. కానీ వాడు అనవసరంగా వాడికి చేసామనుకోండి, మళ్ళీ వాడు చేసిన పాప పనుల్లో పాపం భాగం మనకి చేరిపోతుందంట. అందుకని గుర్తెరిగి దానం చేయాలి అని అంటారనమాట. వాళ్ళ పాపం మనకు రావడం ఏంటంటే ఇప్పుడు మనం వాడికి ఇచ్చిన డబ్బులు వాడు సద్వినియోగం చేసుకుంటే పర్వాలేదు, ఆ పుణ్యం కాస్త కూస్తో మనకు వస్తుంది. కానీ వాడు వెళ్ళి ఏదైనా తప్పు పని కానీ, ఎవరినైనా హింసించడం కానీ, ఎవరినైనా బాధ పెట్టడం కానీ, ఇలాంటి పనులకి ఆ డబ్బులు వాడాడు అనుకోండి, ఆ పాపం కూడా మన ఖాతాలో చేరిపోతుందంట. అందుకేంటంటే గుర్తెరిగి దానం చేయాలి అంటారు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టామనుకోండి, కడుపు నిండా తిన్న తర్వాత చాలు అంటాడు. అంటే పరిపూర్ణమైన దానం అన్నదానం. మీకు ఏది ఇచ్చినా ఇంకొంచెం ఇచ్చేస్తే బాగుండు. నాకైనా అంతే, ఇప్పుడు ఏమీ అక్కర్లేదు. కలర్స్ వేసుకుంటాం కదా ముగ్గుల్లో, మా మావయ్య గారి షాప్లో కలర్స్ అమ్ముతారు. ఇప్పుడు ఇవ్వలేదులేండి, ఈ సంవత్సరం నేనే రెడీ చేసుకున్నాను కదా. కలర్స్ ఇచ్చినప్పుడు అయ్యో ఈ కలర్ ఇంకొంచెం ఎక్కువ ఇచ్చుంటే బాగుండేది, ఈ ముగ్గులకి ఈ కలర్ ఎక్కువ పడుతుంది, మొత్తం మీద ఇంకొంచెం ఇంకొంచెం ఇస్తే బాగుండనే ఉంటుంది మనకి ఏది ఇచ్చినా. అన్నం ఒకటే కడుపు నిండిపోతే చాలు అని చెప్తారు కాబట్టి అన్నదానం అంత గొప్పది. అన్నదానం చేసిన పుణ్యం మీకు రావాలి అంటే మీరు వరిపిండితో ముగ్గులేసుకోవాలి. అంతేకాదండి, ఆడపిల్లలు ఎదిగిన ఆడపిల్లలు, మా అమ్మ చెప్పాను కదా, మా అమ్మగారు నన్ను చిన్నప్పటి నుంచి ముగ్గేయమనేవారు. నాకు అలవాటు ఉంది, ఆ అలవాటు ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కూడా నాకు అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నా వాకిలి ఇప్పుడు కూడా పేడ కళ్ళాపు చల్లుకునే వాకిలే అండి, గచ్చు కాదు నాది. మా వీధిలో ఎవరికీ లేదు పేడ కళ్ళాపు చల్లుకునే అవకాశం, అందరికీ గచ్చులే, సిమెంట్ రోడ్లు, చెంబు నీళ్ళతో ఊడ్చేసుకుని ముగ్గేసేసుకుంటారు నాకొమ్మతో. కానీ నాది అలా కాదు, పేడ తెచ్చుకుని కళ్ళాపు చల్లుకుని చక్కగా పచ్చని వాకిట్లో ముగ్గేసుకుంటానన్నమాట. అలవాటు ఉంది, ఇప్పుడు కొంచెం వేయలేకపోతున్నాను కానీ ముగ్గేసుకుంటే వాకిలి ఎంత నిండుగా ఉంటుందండి, కళ్ళకి కూడా నయనానందకరంగా ఉంటుంది. నా వరకు చెప్తున్నాను, మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. వాకిట్లో మంచిగా ముగ్గేసుకుంటే కళ్ళకి కూడా నాకు మనసుకి హాయిగా అనిపిస్తుందండి, నిండుగా ఉంటుంది. తలుపు తెరిచి బయటకు వెళ్ళగానే వాకిల్లో ముగ్గే చూసుకుంటాను నేను, ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను మీకు. అంత బాగుంటుందన్నమాట ముగ్గేసుకుంటే. అంతేకాకుండా ఆరోగ్య ప్రయోజనాలు, అది ఎదిగిన ఆడపిల్లలు డైలీ ముగ్గేస్తూ ఉంటే వాళ్ళకి ఫ్యూచర్లో డెలివరీ టైంలో చాలా హెల్ప్ అవుతుందండి. ఈ ముగ్గు వేసిన ఇదంతా ఈ స్పైనల్ కార్డ్స్ అన్నీ యాక్టివ్గా ఉండి నార్మల్ డెలివరీలు అయ్యే అవకాశం కూడా ఉంటుందంటండి. నిజానికి నాకు రెండు కూడా నార్మల్ డెలివరీలే. అది కూడా నేను హాస్పిటల్లో కూడా కాదండి, ఇంట్లోనే ఎరకల వాళ్ళే పురుడు పోసారు నాకు.
అంటే ఈ ముగ్గు వల్ల అని నేనైతే చెప్పను, కానీ నాకు నార్మల్ డెలివరీలు అయ్యాయి, నాకైతే ముగ్గు వేసే అలవాటు ఉంది. ఓకే కదా, అర్థమైంది కదా మీకు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఏమన్నా నాకు కామెంట్స్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోయేలా ఉంది, ఇంకా చాలా మాట్లాడాలని ఉంది ముగ్గు గురించి అయితే. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి విషయంతో మరో వీడియోతో కలుస్తాను. బాయ్ అండి, నమస్తే.